హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈ వీడియోలో కూడా మీతో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ Gaji సాటిన్లో Rangkat sarees అండి. ఆల్రెడీ నిన్న మనం షేర్ చేస్తున్నాము. ఫ్యాబ్రిక్ మీ అందరికీ ఐడియా ఉందండి. Gaji సాటిన్ ఈ మధ్యకాలంలో మనం ఎక్కువ వీడియోసే చేస్తున్నాము. ఫ్యాబ్రిక్ కూడా మీరు రిసీవ్ చేసుకుని ఉండే ఉంటారు మా కస్టమర్స్ అందరు కూడాను. సో నిన్న వీడియోలో లాగానే సేమ్ అవే శారీస్ అండి. ప్యూర్ Gaji సాటిన్ Rangkat sarees అండి. ఇవన్నీ కూడా మామూలుగా డోలాలో Rangkat వస్తేనే మీకు ప్రైస్ రేంజ్ అనేది నాలుగు వేల నుంచి నాలుగు వేలన్నర దాకా పడుతుంది. Gaji సాటిన్ ఓన్లీ Rangkat లేకుండా ఓన్లీ Gaji సాటిన్ మిస్ప్రింట్ శారీస్లో మనం అమ్మేది నాలుగు వేలండి, ఫోర్ థౌజండ్లో పడుతుంది. బయట మార్కెట్లో మీకు ఎనిమిది వేలు ఉంటుంది. ఇంకా షోరూంలో హెవీ రంకాత్స్ అట్లా వస్తే కనుక పదిహేను వేల నుంచి దగ్గర దగ్గర పద్దెనిమిది వేలు రేంజ్ అండి ఈ శారీస్ అయితే. మీరు నమ్మినా నమ్మకపోయినా మీలో ఎవరో కొంతమందికైనా ఐడియా అయితే ఉండే ఉంటుంది. డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్గా చెప్తున్నాను, పదిహేను వేలు పై మాటే ఉంటాయన్నమాట ఈ చీరలు. మనకెందుకు ఇంత తక్కువ అంటే ఎక్కడన్నా మిస్ లైన్ కానీ మిస్ ప్రింట్ కానీ రావచ్చు, అంతకుమించి శారీలో డ్యామేజ్లు కానీ ఏమీ ఉండవు. సో ఒకసారి శారీ మొత్తం చూపిస్తాను. సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. ఒక చీర ఒకటే ఉంది, ఎక్కువ పీసెస్ అయితే లేవు. శారీ దగ్గరగా చూపిస్తాను. క్వాలిటీ మొత్తం అన్నీ ఒకే క్వాలిటీ అనమాట. ప్యూర్ Gaji సాటిన్ వస్తుంది. At the same time light weight. Sari sari middle part మొత్తం కూడా జరీ వీవింగ్స్ అండి. మొత్తం కూడా మనకి రంకాతులో ఎలా అయితే వస్తుందో, డోలా పొజిషన్ ప్రింట్స్లో ఎలా అయితే వస్తుందో అదే వస్తుంది అనమాట. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పింక్ బోర్డర్ అండి. మెజంతా పింక్ కలర్లో బోర్డర్ అయితే ఉంది. రిచ్ పళ్ళు అండ్ సారీ మొత్తం చూపిస్తాను ఒకేసారి. నిన్న ఆల్రెడీ మనం వీడియో షేర్ చేస్తున్నాము. సో ప్రైస్ రేంజ్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, నాలుగు వేల ఐదు వందలు పడుతుంది. ఇది బోర్డర్ అండి, బోర్డర్ మెజంతా పింక్. ఎక్కడన్నా మిస్ప్రింట్ లైట్గా ఎక్కడన్నా రావచ్చండి, అంతకు మించి ఏముండదు. ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలాగ పింక్ కలర్లో బ్లౌజ్ అయితే వస్తుంది. సో షోరూమ్ ప్రైస్కి ఈ ప్రైస్కి చాలా వేరియేషన్ ఉందండి. ఇంకా చెప్పాలంటే కనుక దగ్గర దగ్గర నాలుగు చీరలు అనమాట, ఫోర్ టైమ్స్ అయితే తక్కువ పడుతుంది ఇది మీకు. అదేంటి అంటే ఎక్కడన్నా మిస్ప్రింట్ అది మీరు ఇగ్నోర్ చేయొచ్చు, పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు, ఎక్కడా ఉండదు, డ్యామేజెస్ అయితే ఉండవండి. ఎక్కడన్నా వస్తే మీకు మిస్ప్రింట్ రావచ్చు, అది కూడా అన్ని చీరల్లో లేదు. నిన్న కూడా అన్ని చెక్ చేసే పంపించాము, ఇవాళ కూడా అన్ని చెక్ చేసే పంపిస్తాం. సో బ్యూటిఫుల్ అండి, లైట్ వెయిటెడ్. సో మీ ఇంట్లో ఏదైనా గ్రాండ్ అకేషన్ కానీ, గ్రాండ్ వెడ్డింగ్ కావచ్చు, అది ఎనీ అకేషన్, గ్రాండ్ అకేషన్స్కి చాలా చాలా బాగుంటుంది. దట్టు మీరు షోరూమ్కి వెళ్లకుండా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. అక్కడ ఒక చీర కొనే బదులు ఇక్కడ మన దగ్గర నాలుగు చీరలు కొనుక్కోవచ్చు, నాలుగు వెరైటీలు కొనుక్కోవచ్చు అనమాట. మ్యాక్సిమం ఏమి ఉండదండి, మిస్ప్రింట్ కూడా ఏమి ఉండదు. చూపిస్తాను, ఒకసారి చూపిస్తాను చూడండి. అది కూడా ఇది శారీ స్టార్టింగ్ అనమాట, కట్ చెంగు ఇక్కడ ఇలా వచ్చింది చూడండి. ఇలాంటివి ఎక్కడన్నా రావచ్చు, అంతకు మించి ఏమీ లేదు. ఇది కూడా శారీ స్టార్టింగ్ పాయింట్ అనమాట. అందుకనే మనకి ఇవి ఇంత తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఇది తీసుకొని మళ్ళీ ఇలా వచ్చింది ఏంటి అని చెప్పి దయచేసి కంప్లైంట్ చేయొద్దు. ఇది యాక్చువల్గా ఫిఫ్టీన్ థౌజండ్ వర్తబుల్ శారీ, పదిహేను వేల రూపాయల చీర మీకు నాలుగు వేల ఐదు వందలకే వస్తుంది. ఇంకొకటి ఇంకా బార్గెన్ సిస్టమ్ చేస్తూనే ఉన్నారండి. ఇంకా బార్గెన్ చేస్తే ఇట్లాంటి కలెక్షన్స్ కూడా తేలేము, నిజంగా తేలేము. వీటి యాక్చువల్ ప్రైజెస్ వేరు. మేమేదో ఊరికే చెప్పడం కాదండి, ఒకరోజు చెప్తాము, రెండు రోజులు చెప్తాము, తర్వాత అయినా మీకు నిజం తెలిసిపోతుంది అనమాట. ఇందులో అబద్ధం చెప్పేది ఏమీ లేదు, రోజు చెప్పడానికి ఏముండదు. సో ఇలాంటి స్ట్రైన్స్ వస్తాయండి ఎక్కడన్నా. ఈ చీరలో అయితే వచ్చింది, నాకైతే ఏ చీరలో కనపడలేదు, మీకు చూపించాలి కాబట్టి ఇది కూడా చూపిస్తాను. అసలు ఏమన్నా అర్థమవుతుందా మనకి? ఈ శారీ కటింగ్ పాయింట్ అనమాట. పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలు వర్తబుల్ శారీస్. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా పేమెంట్ చేసి బుక్ చేసుకోండి. నాలుగు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. So next beautiful beautiful piece అండి. డిజైనర్ పీస్, సింగిల్ పీస్ మాత్రమే వచ్చింది. సూపర్గా ఉంది శారీ మొత్తం కూడా ఇలా క్రాస్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇది బోర్డర్ పార్ట్. ఇక్కడ మీరు ఇంకా ఏదైనా కావాలంటే కనుక ఎంబ్రాయిడరీ వర్క్ కానీ అలా ఏదైనా సరే వర్క్ కూడా చేయించుకోవచ్చు అనమాట. ఎక్స్ట్రాడినరీగా ఉంది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పీస్ అండి. బ్యూటిఫుల్ పీస్, డిజైనర్ పీస్ అనమాట. రెగ్యులర్ పీస్ కన్నా కూడా కొంచెం ఇది డిజైనర్ పీస్ లాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ అది కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బోర్డర్ పీకాక్ బ్లూ కాబట్టి పీకాక్ బ్లూ కలర్తోనే మీకు బ్లౌజ్ అయితే ఇలా పేరిపోతుందండి. నాలుగు వేల ఐదు వందలు all over India free shipping పడుతుంది. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్కి విజిట్ చేయొచ్చండి, మాకు స్టోర్ ఉంది Guntur city market, shop number one thirty five. So next one more beautiful piece అండి. ఇది కూడా చాలా బాగుంది. మెజంతా పింక్ బోర్డర్ అయితే వస్తుందండి. శారీలో మొత్తం Rangkat వీవింగ్స్ అండి. ఇవి ఇంకా కాస్ట్లీ ఉంటాయి, డిజైన్ని బట్టి కూడా కొంచెం కాస్ట్లీ ఉంటాయి. మొత్తం ఏదైనా సరే మీకు నాలుగు వేల ఐదు వందలకే వచ్చేస్తుంది. ఎవ్వరు కూడా బార్గెన్ చేయొద్దండి, దయచేసి బార్గెన్ చేయొద్దు. సో కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి హ్యాపీగా. వర్తబుల్ శారీస్ మేము ఎఫోర్డ్ చేయలేము అనుకున్న వాళ్ళు తక్కువ బడ్జెట్లో కూడా వస్తాయి. చాలా స్టాక్స్ అయితే వచ్చున్నాయి. సో మంచి వీడియోస్ రిలీజ్ చేస్తాము. మీకు ఏ బడ్జెట్లో కావాలంటే ఆ బడ్జెట్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ రోజు వీడియోలో అయితే beautiful Rangkat complete complete party wear అండి. గ్రాండ్ అకేషన్ వైజ్గా తీసుకోవచ్చు. శారీ కూడా సాటిన్ అయినప్పటికీ ఎంత లైట్ వెయిటెడ్గా వచ్చిందండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా లైట్ వెయిటెడ్గా వచ్చింది. నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి, పర్పుల్ షేడ్ వైలెట్ కలర్ అనమాట. ఇది కూడా టోటల్ హెవీ Rangkat అనమాట. శారీ మిడిల్ పార్ట్ మొత్తం ఇలా జరీ వీవింగ్స్ వచ్చేస్తాయి. కలర్ అది దగ్గరగా చూసుకోండి. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా బోర్డర్ కూడా చాలా బాగుంది. మల్టీ కలర్ బ్రష్ మీన అయితే వచ్చింది. బోత్ సైడ్ కూడా సేమ్ బోర్డర్ వస్తుందండి శారీకి. శారీకి బోత్ సైడ్ వస్తుంది బోర్డరు, అదే బోర్డరు. అండ్ డార్క్ షేడ్ ఉంటుంది, శారీ షేడ్ కూడా డార్క్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మంచి డార్క్ పర్పుల్ బ్లౌజ్ అండి. This is the blouse. Dark కలర్తో బ్లౌజ్ అయితే వస్తుంది. So beautiful fabric, beautiful fabric అండి. రిచ్ పళ్ళు. నెక్స్ట్ డిజైన్ ఇది కూడా అంతే, డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ షేడ్, బ్యూటిఫుల్గా ఉంది పీసు. పీకాక్ బ్లూ కలర్తో బోర్డర్ అయితే వస్తుందండి. శారీ కలర్ బాగుంది. ఎవరికైనా కొంచెం పెద్దవాళ్ళకి ఎవరికైనా కలర్ బాగా చక్కగా సెట్ అయిపోతుంది అనమాట. ఇది కూడా మరీ గాడిగా లేకుండా రెడ్లు పింకులు కట్టుకోలేని వాళ్ళు చాలా బాగా ఈ కలెక్షన్, ఈ కలర్ కాంబినేషన్ ప్రిఫర్ చేసుకోవచ్చు. అండ్ that ఇది కూడా చూడండి, మంచి Rangkat అనమాట, హెవీ రంకాత్స్ అనమాట. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మీకు ఇలాగ బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుందండి. చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. దీనికి రఫ్ అండ్ టఫ్ అండి. ఫ్యాబ్రిక్ సాటిన్ కాబట్టి నార్మల్ వాష్ సరిపోతుంది, డ్రై వాష్ అయితే అవసరం ఉండదు. సో ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ శారీ.
వన్ మోర్ బ్యూటిఫుల్ అండి, రెడ్ కలర్ పీసు చాలా బాగుంది, వండర్ఫుల్గా ఉంది. మెరూన్ రెడ్ కలర్ లాగా వస్తుంది బోర్డర్ వచ్చేసరికి. అండ్ శారీలో కూడా మల్టీ కలర్స్ ఉన్నాయి. Heavy Rangkat sari, beautiful beautiful piece, చాలా బాగున్నాయండి. డిఫరెంట్ కలెక్షన్స్ అనమాట. లిమిటెడ్ స్టాకే, మళ్ళీ మనకి ఎప్పుడు ఇలాగా సెకండ్ స్టాక్ అనేది దొరుకుతుందో కూడా చెప్పలేము. సో నచ్చితే కనుక తీసేసుకోండి, అఫోర్డబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి. మీకు కావాలంటే కనుక షోరూమ్లకు వెళ్ళకుండా ఇప్పుడిప్పుడే మ్యారేజ్ ఎవరికైనా సరే అనుకుంటున్నా కూడా మీ ఇంట్లో పిల్లలకి ఎవరికైనా ఫోటోషూట్స్కైనా దేనికైనా చాలా గ్రాండ్గా రిచ్గా ఉంటాయి. సో ఒకేసారి ఒకసారి బడ్జెట్లో నాలుగు చీరలు అయితే డెఫినెట్గా వస్తాయని హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పగలను. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, సూక్ష్మ లోపాలేను, ఫ్రెష్ అయితే ఈ రేటుకి రావు. నచ్చిన వాళ్ళే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి, violet shade. So sari middle పార్ట్లో సిల్వర్ షేడ్ లాగా వస్తుంది. బోత్ సైడ్ కూడా violet shade, full bandhej design, ఎక్సలెంట్గా ఉంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది పీసు. సో నెక్స్ట్ లెవెల్ లాగా ఉందండి శారీ మాత్రం, అద్దరిపోయింది చీర. సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఇందులో యాక్చువల్గా డిజైన్ని బట్టి రేట్ ఉంటుందండి. నేనైతే అన్నీ ఒకటే ప్రైస్ పెడుతున్నాను. సో నచ్చితే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. సో ఇందులో కూడా ఇంకా దయచేసి అయితే బార్గెన్ అయితే చేయొద్దండి, మనకి పాసిబిలిటీ ఉండదు. యాక్చువల్గా ఈ డిజైన్ ఫైవ్ థౌజండ్ పెట్టాలి. సో అలా డిజైన్ని బట్టి, ఎందుకంటే మనకి అన్ని సెట్ వైజ్గా ఒక డిజైన్లో రాలేదు, డిజైన్ని బట్టి ఒక రెండు వందలు మూడు వందలు ఐదు వందల వరకు వేరియేషన్ ఉంటుంది. బట్ అన్నీ ఒకటే ప్రైస్ అయితే ఇస్తున్నాను. సో నెక్స్ట్ అండి, ఇది కూడా బ్యూటిఫుల్ హెవీ పీస్ అనమాట. పింక్ కలర్ కాంబినేషన్తో వస్తుంది శారీ. సో ఇదంతా కూడా వీవింగ్ అండి, చూడండి టోటల్ హెవీ అనమాట, హెవీ Rangkat డిజైన్ అది చూసుకోండి, కలర్ కాంబినేషన్ అది కూడా చాలా బాగుంది. నిన్న కూడా ఫస్ట్ అడిగిన వాళ్ళు పేమెంట్ చేయలేదు, లాస్ట్లో మళ్ళీ అడిగారనమాట. అప్పటికి సోల్డ్ అవుట్ అయిపోయినాయి శారీస్ అన్నీ కూడా. వీడియో ఫస్ట్ చూస్తే కనుక కావాలనుకుంటే బేసిక్గా బుక్ చేసుకోవచ్చండి. ఈ ప్రైజ్లో అయితే ఇబ్బంది ఏముండదు, హ్యాపీగా తీసేసుకోవచ్చు. అసలు మళ్ళీ కావాలన్నా కూడా మేము కూడా తెప్పించలేమన్నమాట. ఇది బ్లౌజ్ అండి, దీనికి బ్లౌజ్ అయితే ఇలా పేరుపైంది, బోర్డర్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అండి. ఎనీవే ఫోర్ టైమ్స్ తక్కువకి వస్తుంది మీకు శారీ ప్రైస్ అనేది. కంపేర్ చేసుకునే తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మార్కెట్లో ఇవి కంపేర్ చేసుకునే తీసుకోండి. నాలుగు వేలు పెట్టి మిస్టేక్ శారీ ఎందుకు అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇది పదిహే పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయల చీర అనమాట. సో నెక్స్ట్ అండి, ఇది బ్యూటిఫుల్ పీసు, సింగిల్ పీస్ మాత్రమే వచ్చింది. సో బ్యూటిఫుల్గా ఉంది శారీ. మిడిల్ పార్ట్ అంతా కూడా ప్యూర్ Gaji సాటిన్ అండి. ఇది వచ్చేసరికి శారీ మిడిల్ పార్ట్లో కూడా సెల్ఫ్ బుటీస్ ఉంటాయి. బోర్డర్ Rangkat బోర్డర్ అనమాట. మీకు బోర్డరు బ్రిక్ రెడ్ అనమాట, ఇటుకరాయి కలరు, మెంతి ఎల్లో కలరు, ఎక్స్ట్రాడినరీగా ఉంది piece, extraordinary next level. And this is the blouse అనమాట. బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి, సింగిల్ పీస్ మాత్రమే వచ్చింది మనకి. శారీకి బోత్ సైడ్ స్టార్టింగ్ నుంచి బోర్డర్ అండి, బోత్ సైడ్. శారీ ఇంకా బ్రైట్గా ఉంది, మీకు గ్రీన్ పడుతూ ఉంది, గ్రీన్ కాదు మెంతి ఎల్లో అండి. శారీ కలర్ వచ్చేసరికి మెంతి ఎల్లోకి బ్రిక్ రెడ్ అనమాట, ఇటుకరాయి కలర్. చాలా ఎక్సలెంట్గా ఉందండి, సింగిల్ పీస్ మాత్రమే వచ్చింది.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొన్నా కొనకపోయినా ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా మేము చేసేది ప్రయోగాలండి, ఎక్కువ బడ్జెట్లో తెప్పించాలి. సో మీ అందరి కోసం డిఫరెంట్ కలెక్షన్స్ తెప్పిస్తూనే ఉన్నాము. సో మా ఎఫర్ట్కి ఒక లైక్ చేయండి తప్పకుండా. మీరు తీసుకున్నా తీసుకోకపోయినా వీడియో ముందుకు తీసుకెళ్ళండి. అండ్ షాప్కి కూడా రావాలనుకున్న వాళ్ళు ఇట్లాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కోసం షాప్కి అయితే డెఫినెట్గా విజిట్ చేయండి. Party wear collections, any marriage function and any grand occasion అనమాట. Very nice. And మీ మీ దగ్గర మాత్రమే ఇలాంటి శారీస్ ఉండవు, ఎవరి దగ్గర ఉండవు అలాంటి డిఫరెంట్ కలెక్షన్. సో నెక్స్ట్ అండి బ్యూటిఫుల్ కలెక్షన్. ఇందులోనే వచ్చింది మనకి టిష్యూ అనమాట. లైట్గా టిష్యూ మిక్స్ అవుతుంది. ప్యూర్ బెనారసీ జార్జెట్, కడీ జార్జెట్ కాదు, కడీ అంటే మందం వస్తుంది. ఇది చాలా తేలిగ్గా లైట్ వెయిటెడ్గా ఉంది, టిష్యూ మిక్స్ అయింది. ఇది కూడా Rangkat స్టైలే. బోర్డర్ మాత్రం మనకి సాటిన్ వచ్చేస్తుందండి. ఇవి కూడా డిఫరెంట్ పీసెసే, ఓన్లీ టూ కలర్స్ మాత్రమే వచ్చినాయి మనకి ఈ స్టాక్లో. సో బ్యూటిఫుల్ అండి, డిఫరెంట్ కలెక్షన్. ఇంకా హెవీ రంకాత్స్, హెవీ డిజైన్స్ వద్దు అనుకున్న వాళ్ళు, సింపుల్గా కావాలనుకున్న వాళ్ళు చక్కగా ఈ శారీకి వెళ్ళిపోండి. పైన శారీ వచ్చేసరికి లై డార్క్ పీచ్ కలర్ వస్తుంది మనకి, ఆనియన్ కూడా కాదు, డార్క్ పీచ్ కలర్ వచ్చేస్తుంది. మల్టీ కలర్ సాటిన్ బోర్డర్ అండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది. నార్మల్గా ప్లెయిన్ శారీనే సూరత్లో ఖరీదు నాలుగు వేల ఆరు వందలు అండి, ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇంత హెవీ బోర్డర్ కూడా రాదు, చాలా సింపుల్గా ఉంది. అదే మనకి సూరత్ ఖరీదు నాలుగు వేల ఐదు వందలు అంటే ఇక్కడ వచ్చేసరికి రీటైల్లో ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు అలా ఉంటుందండి. Wonderful blouse, hand purpose perfect matching blouse, perfect matching blouse అయితే వచ్చింది. యాక్చువల్గా ఇది కూడా మనకి కాస్ట్ ఎక్కువే పడుతుంది. మనకు అన్నీ ఒకటే దాంట్లో వచ్చినాయి కాబట్టి మేము ఏంటంటే ప్రైజెస్ వేరియేషన్ పెట్టట్లేదు. యాక్చువల్గా ప్రైస్ వేరియేషన్ పెట్టాలి, అదే ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. బ్యూటిఫుల్ పీస్, సేమ్ డిజైన్లోనే మనకి బ్యూటిఫుల్ ఎల్లో అండి, yellow with purple colour border అనమాట. Purple and green colour combination. ఇది వైన్ కలర్ బోర్డర్ వస్తుంది, వైన్ కలర్తోనే బ్లౌజ్ వస్తుందండి. సేమ్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ ఇంకొకసారి చూపిస్తాను, చాలా బాగుంటుంది. హెవీ టిష్యూ జార్జెట్ అనమాట. హెవీ టిష్యూ జార్జెట్లో మనకి సాటిన్ Rangkat బోర్డర్స్, డిఫరెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. ఇక different pieces, different stock. And ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వచ్చేసింది. హ్యాండ్ పర్పస్లో కూడా మనకి శారీలో ఏదైతే బోర్డర్ ఉందో అదే బోర్డర్ వస్తుంది శారీలో. సో బ్యూటిఫుల్ బో బ్లౌజ్ అనమాట. బ్లౌజ్లో కొంచెం మిస్ప్రింట్ వచ్చింది, ఇది మీ కటింగ్లో పోతుందండి, ఇది పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. ఇక్కడ కొంచెం కటింగ్లో పోతుంది. ఇది శారీ బ్లౌజ్ అలా వస్తున్నాయి కాబట్టి మనకి ఈ ప్రైస్కి వస్తున్నాయండి, అది కూడా గమనించండి. ఇవి యాక్చువల్ ప్రైజెస్ వేరు, కాస్టులు వేరు. ఇవన్నీ కూడా పద్దెనిమిది వేల రేంజ్లో చీరలు, పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల రూపాయల చీరలు అనమాట ఇవి. అదొకటి గమనించండి మీరు కూడా. నాలుగు వేల ఐదు వందలు అని అనుకోవద్దు, ఇది యాక్చువల్ ప్రైస్ పద్దెనిమిది వేలు, ఇది ఇంకా హై కాస్ట్ అనమాట. నెక్స్ట్ లాస్ట్ పీస్ అండి. సో బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా. టోటల్ Rangkat ఫ్లవర్ వీవింగ్ వచ్చేస్తుంది. మంచి గ్రీన్ షేడ్ అనమాట, లైట్ పెసర్ గ్రీన్ అండ్ లీఫ్ గ్రీన్ అనమాట, ఆకుపచ్చ లైట్గానే ఉంది, ఎక్కువ హెవీగా లేదు, ఎక్కువ హడావిడిగా లేదు. అయినా కూడా సారీ మిడిల్ పార్ట్ మొత్తం మనకి హెవీ Rangkat అయితే వచ్చింది. అండ్ బ్యూటిఫుల్గా ఉంది. పింక్లు రెడ్లు కామన్గా ఉన్న వాళ్ళు ఈ కలర్కి వెళ్ళిపోవచ్చు. అండ్ కొంచెం పెద్దవాళ్ళకి ఎవరికైనా కూడా చక్కగా సెట్ అయిపోతుంది అనమాట. మరీ గాడిగా ఉండదు, ఎబ్బెట్టుగా ఉండదు, మంచిగా ప్లెజెంట్గా ఉంది. ఆఫీస్ వేర్కి, మీటింగ్స్కి అటెండ్ అయ్యే వాళ్ళకి, కిటీ పార్టీస్కి కట్టుకునే వాళ్ళకి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. పెసర గ్రీన్ అండి, చాలా టెంప్టింగ్గా ఉంది. అండ్ that ఇక్కడ వచ్చే గ్రీన్ కూడా మీకు ఓషన్ గ్రీన్ అనమాట. కలర్ షేడ్ అయితే చాలా బాగుందండి. చూడండి, ఇక్కడ క- క- మీకు కలర్ అనేది క్లియర్గా తెలుస్తుంది అనమాట. షేడ్ అయితే చాలా చాలా బాగుంది, నైస్ కలర్. అండ్ ఇది బ్లౌజ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. Thank you.